హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket యార్డ్ అండి. ఈరోజు శుక్రవారం, సరుకులు అంతగా రాలేదు, కాకపోతే కొంత మార్కెట్ అయితే బాగుంది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలతో పాటు ఈరోజు కొన్ని మిర్చి రకాలు ఫస్ట్ నుంచి ఎంత జరిగింది, లాస్ట్కి వచ్చేసరికి ఎంత ఏ రేట్లు పడ్డాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మీరు చూస్తుంది బుల్లెట్ అండి. చూడండి, సైజు తక్కువ, రంగు ఉంది, సైజు తక్కువ, మీడియం బెస్ట్. మార్కెట్లో 10,000 రూపాయలు జరిగినాయండి. సైజు తక్కువ, రంగు ఉంది, దేశవాళి బుల్లెటు 10,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఈ టైప్ అంతా క్వాలిటీలు వస్తున్నాయి కూడా, ఇదే టైప్ అండి సీడ్ రకాలు కూడా. మీరు చూస్తున్న రకం ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ, సూపర్ అయితే కాదు, డీలక్స్ అంటే బెస్ట్ ప్లస్ అంటే ఉండ క్వాలిటీలలో కొద్దిగా బాగుంటే దాని ఆ రోజు ఈరోజు దాన్ని 12,500 నుంచి 13,000 దాకా కూడా జరిగినాయండి. ఆ పైన ఒక 100 అటు ఇటు కూడా జరిగినాయి. సూపర్ అయితే ఇది బెస్ట్ ప్లస్ అంటే కొంచెం డీలక్స్కి కొంచెం తగ్గిద్ది, బాగున్నాయండి. 12,500 అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్కి 5531 సింజెంటా డీలక్స్ క్వాలిటీ అండి. మిర్చి క్వాలిటీ పరంగా బాగుంది. రైతు ఏసీ కని తీసుకొచ్చాడు, అమ్మకం జరిగింది. 12,500 జరిగింది, అమ్మటం జరిగిందండి. క్వాలిటీ పరంగా బాగుండే 12,500 మార్కెట్ హైయెస్ట్ రేట్ జరిగిందండి ఇవాళ. సూపర్ అయితే 13,000 దాకా జరుగుతున్నాయి.
ఆర్మూరు మంచి
2043 2043 అండి.
బెస్ట్
బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ అండి, డీలక్స్ కాదు, బెస్ట్ క్వాలిటీ పరంగా.
నాకంటే ఆర్మూరే చేద్దాం.
ఇప్పుడు కూడా ఏంటంటే రెండో కోత టైపులో ఉంటే సేల్స్ బాగుంది. 13,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
మీడియాలు
మీరు చూసి 2043లు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి.
కూర్చోలేదు, యాడ్ నిండా మీడియాలే వస్తుంది.
ఇంకా 334 అండి, మీడియం. చూడండి సైజు తగ్గింది, అక్కడక్కడ కొంచెం తలపర, సైజు తక్కువ, రంగు అయితే లేదండి, పచ్చపేడు టైపులో కనపడుతుంది. మీకు వీడియోలో అట్లా కనపడుతుంది కానీ కొంచెం పచ్చపేడు టైపులో అట్లా కనపడుతుంది. వచ్చేసి క్వాలిటీ చూస్తే మీకు అర్థమైంది. 9,000 రూపాయలు మీడియం బెస్ట్, 9,000 రూపాయలు జరిగింది. ఇంకా డీడీ కర్నూలు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి ఇది. డీడీ కర్నూలు దేవనూరు డీలక్స్ 12,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. బెస్ట్ క్వాలిటీ డీలక్స్ అయితే రేట్లు వేరే ఉన్నాయి. కర్నూలు బెస్ట్ క్వాలిటీ 12,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి.
341 అండి, మీరు చూస్తుంది 341 డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. 15,000 రూపాయలు వేశారండి మార్కెట్లో. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే రైతులు అర్థం చేసుకోవాలా. డీలక్స్ అంటే కొంతమంది క్వాలిటీని డీడీ అనుకుంటారు, కాదండి, నాణ్యమైన మిర్చి, బాగా క్వాలిటీ ఉన్న మిర్చి అని అర్థం. 15,000 రూపాయలు జరిగిందండి 341 మీరు చూస్తున్నది. ఈరోజు తేజ అన్ని మిర్చి, కొన్ని మిర్చి రకాలు హైయెస్ట్ ఎంత లోయెస్ట్ ఎంత చూద్దాం. తేజ చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలై 18,500 దాకా అయితే అమ్మకాలు జరిగినాయి తేజ రకం. ఇంకా 2043 అయితే 11,000 కాడి నుంచి మొదలై, లో మీడియాలు కాదండి, మీడియం కాడి నుంచి హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ 11,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా అయితే జరిగినాయి. లో మీడియాలు అయితే 7, 8, 9, 10,000 దాకా ఉన్నాయి. ఇంకా 341 అండి, మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా భద్రాచలం, దేశవాళీ 16,000 దాకా జరిగినాయి 341. సింజెంటా బ్యాడ్కి అండి, సింజెంటా బ్యాడ్కి 9,000 కాడి నుంచి మొదలై 13,000 రూపాయల దాకా జరిగిందండి. కొన్ని రకాలైతే కొంచెం ఈరోజు సేల్స్ బాగుంది. సింజెంటా బ్యాడ్కి 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరిగింది. లో మీడియాలు కాదండి, మీడియం క్వాలిటీలు. ఇంకా 334 కూడా 8,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా 334 జరిగితే, సూపర్ 10 అయితే 16,000 దాకా జరిగినాయండి. సూపర్ 10 బద్ది టైప్ ఉంటుంది, క్వాలిటీ సైజు బాగుంటుంది, రైస్ సోదరులు గమనించండి. ఇంకా 34355 బ్యాడ్కి మీరు చూస్తున్న రకం 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా ఎక్కువ జరిగినాయి. ఏదైనా క్వాలిటీ సూపర్ క్వాలిటీలు రెండో కోత టైప్ అంటే 14,500, 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా రోమి 26 కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. 10 నుంచి 12,000 కాడి నుంచి మొదలవుతుంది. 10,000 ఒక రకంగా ఉన్న కాయలు సైజు తగ్గుతాయి. ఒక మాదిరిగా మీడియం క్వాలిటీలు అయితే 12,000 కాడి నుంచి మొదలై 16,000 రూపాయల దాకా హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీలు జరుగుతున్నాయి. ఆర్మూర్ కూడా మంచి డిమాండ్గా ఉందండి. ఈరోజు 10,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరిగినాయి. ఎక్కువగా 13,100, 200 అక్కడక్కడ జరిగినాయి అంట. నేను వివరంగా మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఆర్మూరు. ఇంకా డీడీ కర్నూలు లో మీడియాలు కాకుండా ఒక రకంగా మీడియం క్వాలిటీలు అయితే 10,000 కాడి నుంచి మొదలై 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి కర్నూలు డీడీ. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. లో మీడియాలు కాకుండా ఒక రకంగా మీడియాలు అయితే 10,000 కాడి నుంచి మొదలై 14, క్వాలిటీ బాగుంటే 15, ఒక రకంగా ఉంటే 14,500, ఎక్కువగా 14,500 మార్కెట్ అనుకోవాలా. ఇంకా 273 కుబేరా, కుబేరా అయితే 12,500 జరిగితే హైయెస్ట్. 273 క్వాలిటీ ఉంటే 13,000 జరిగింది. 8,000 కాంచి మొదలుకొని 12,500 కుబేరా, 13,000 273.
ఇంకా సీడ్ తాళండి. సీడ్ తాలు వచ్చేసి 4000 4800 నుంచి 6000 6500 దాకా సీడ్ తాలు. కొంచెం రంగులుంటే డ్రై అయితే సేల్స్ జరిగినాయి. కొద్దిగా ఇవాళ వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చిలు తిరిగారు. ఇంకా తేజ తాలు అయితే 7000 కాడి నుంచి మొదలయ్యి 9000 నుండి 9500 దాకా జరిగినాయి. ఇవ్వండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు రైతుల కోసం వీడియో చేయాల్సి వచ్చింది.